అన్నా నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి 50 రోజులు దాటిపోయింది, అంటే ఇవాళకి 52 రోజులు అవుతుంది. ఎలా ఉన్నాయి అంటారు ఈ 50 రోజుల్లో ఈ ప్రభుత్వం సాధించింది ఏంటి? అలా ఏదన్నా సరే ప్రజలకు ఉపయోగపడే పనులు ఏమన్నా చేసినాయి అనుకోవచ్చు అంటారా?
ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చిన ఈ 50 రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి స్వాతంత్రం వచ్చిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇదివరకు తన కష్టాలు చెప్పుకోవాలన్నా, పక్కనాడు పెట్టే బాధలు చెప్పుకోవాలన్నా, ఈ వైసీపీ అరాచక మూకలు పెట్టే ఇబ్బందులు చెప్పుకోవాలన్నా ప్రజలు చాలా భయపడేవాళ్ళు. ఎందుకంటే ఎక్కడ పోలీసు వ్యవస్థ వస్తుందో, ఎక్కడ మమ్మల్ని హింస పెట్టిద్దో, రివర్స్ మీద మన మీద కేసులు పెడతారేమో అనే భయంతో బిక్కు బిక్కుమంట తన వాళ్ళ ఇళ్లల్లో బతుకుతున్న ప్రజలు ఇవాళ స్వేచ్ఛగా హ్యాపీగా ఈ రాష్ట్రంలో తిరిగి తన బాధల్ని కష్టాల్ని ఉన్నతాధికారులకి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారంటే ఇదే యొక్క ఈ మొట్టమొదటి విజయం. ఈ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఏదైనా ఉందంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి స్వాతంత్రం కలిగించడం, వాక్ స్వాతంత్రం కలిగించడం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలుకి మనుషులు అంటే సామాన్య ప్రజలు బతికే విధంగా లేదు అసలు ఈ ప్రభుత్వం పనితీరు. ముఖ్యంగా చూస్తే కనుక రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయింది, దాడులు పెరిగిపోయినాయి, దీన్ని ఇంతటితో వదిలిపెట్టను అంటూ జగన్మోహన్ రెడ్డి అయితే చెప్తున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డికి ఏ సబ్జెక్ట్ తీసుకొని ముందుకెళ్లాలో తెలియక తన పెంచి పోషించిన గంజాయి వనం, తాలూకా ఆనవాళ్లు ఈ ప్రభుత్వంలో కూడా కొనసాగుతున్నాయి. ఆ గంజాయిని సమూలంగా మార్పు చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు నడుము బిగించారు. 5 సంవత్సరాల ఈ గంజాయి డ్రగ్స్ మాఫియాని పెంచి పోషించిన జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ మొన్న కాలంలో ఈ 50 రోజుల కాలంలో 2-3 చెదురుమదురు సంఘటనలు జరిగినాయి. దాన్ని బేరు చేసుకొని ఇతను పోయి ఢిల్లీ స్థాయిలో ధర్నా చేస్తాను, అప్పుడే రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పి మాట్లాడుతున్న ఈ జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడుగుతున్నా, నీ 5 సంవత్సరాల కాలంలో ఎంతమంది బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ ప్రజానీకం ఎన్ని రకాలుగా హింసకు గురయ్యి ఎంతమంది మాన ప్రాణాలు దెబ్బతిన్నాయో నీకు లెక్క తెలుసా? ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి వాటన్నిటి మీద సమాధానం చెప్పి ఈ ప్రభుత్వంలో జరిగిన సంఘటనల మీద మాట్లాడాల్సిందిగా చెప్తున్నా.
మా హయాంలో అసలు ఏం జరగలేదు, దాడులు దౌర్జన్యాలు అంటూ ఏమీ లేవు, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే నోరు తెరిస్తే చంపేస్తున్నారు, అలాగే ప్రశ్నిస్తే గనక వాళ్ళని పాతరేస్తున్నారు, ఏదైనా తప్పు చేస్తే గనక రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తాం, మాట వినకపోతే రేప్ చేస్తామంటూ జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు కదా, ఇదంతా జరుగుతుంది రాష్ట్రంలో అని, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి, నీ ప్రభుత్వంలోనే తోట చంద్రయ్యని గొంతు కోసి చంపింది నీ ప్రభుత్వంలో కాదా? అమర్నాథ్ గౌడ్ అనే పిల్లవాడిని నోట్లో గుడ్డల కుక్కి నీ కార్యకర్తలు కాదా చంపింది? తన చెల్లెళ్ళు ఏడిపించొద్దని చెప్పినందుకు ఒక అమర్నాథ్ గౌడ్ అనే 10 ఏళ్ల బాలుని నోట్లో గుడ్డల కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టింది మీ ప్రభుత్వంలో కాదా? డాక్టర్ సుధాకర్, బడుగు బలహీన వర్గాల సుధాకర్ని పిచ్చివాణి చేసి చంపింది మీరు కాదా? సుబ్రహ్మణ్యం, మీ ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే మనిషిని, డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసింది మీ ప్రభుత్వంలో కాదా? అలానే మైనార్టీల మీద అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య, కుటుంబం మొత్తం ఆత్మహత్యకు గల కారణం మీ ప్రభుత్వం కాదా? అలానే మిస్బా అనే పిల్ల, చిన్న పిల్ల తన స్కూల్లో మొదటి ర్యాంక్ వచ్చిందని, రెండో ర్యాంక్ వచ్చిందని మీ వైసీపీ లీడర్లు బెదిరించారని చెప్పి తను వెళ్ళి ఆత్మహత్య చేసుకుంది మీ ప్రభుత్వంలో కాదా? వీటన్నిటికీ ఇలా చెప్పుకుంటా పోతే సుమారు 3000 మంది అనాథ కుటుంబాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుటుంబాలు మీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలంలో ఎంత రకంగా హింసపడ్డారో ముందు వాటన్నిటికీ ముందుగా నువ్వు సమాధానం చెప్పి బేషరతుగా వాళ్ళ కాళ్ళు పట్టుకొని నువ్వు క్షమాపణలు అడగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అసలు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది అంటున్నారు కదా, అది వాస్తవమే అనుకోవచ్చు అంటారా?
రెడ్ బుక్ రాజ్యాంగం నిజంగా కనుక అమలైతే ఈ 50 రోజుల కాలంలో మీ వైసీపీ నాయకులు ఎవ్వరూ రోడ్డు మీద తిరిగే విధంగా ఉండరు. రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరూ ఉన్నారని చెప్తున్నారు కదా, వాళ్ళందరినీ రాజ్యాంగ పరంగా శిక్షలు వేయించడానికే ఈ ప్రభుత్వం పూనుకుంది. కానీ రౌడీయిజం, నీలాగా రౌడీయిజం చేసి నుంచోవాలనుకుంటే మాకు వచ్చిన మ్యాండేట్, లేకపోతే ఈ ప్రభుత్వానికి వచ్చిన మ్యాండేట్తో ఈ 50 రోజుల్లో మీ వైసీపీ మొత్తం ఖాళీ అయిపోయి అందరూ జైలు గోడలు లెక్క పెట్టేవాళ్ళు. కానీ రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి కేసులు పెట్టి వాళ్ళ శిక్షలు ప్రూవ్ చేసి, వాళ్ళ మీద కేసులు ప్రూవ్ చేసి శిక్షలు వేయాలని చెప్పి ఈ ప్రభుత్వం భావిస్తుంది. కానీ నీలాగా రౌడీ మోకలతో అరాచకం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి ఎప్పుడు ఉండదు. దానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా వ్యతిరేకం అని చెప్పి మేము తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రపతి పాలన అనేది డిమాండ్ అనేది ప్రధానంగా చేస్తున్నారు. అలాగే చూస్తే కనుక ఆయన తరచుగా బెంగళూరు అయితే వెళ్తున్నారు. ఈ రెండింటికి మధ్య ఏమైనా లింక్ ఉందనుకోవచ్చు అంటారు?
తను బెంగళూరు పోయి ఇండియా కూటమితో జతకట్టి నా వైసీపీ పార్టీని మీ ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీలో కలుపుతాను, నాకు రక్షణగా మీరు ఉండాలని చెప్పి బెంగళూరులో ఉన్న అక్కడ ముఖ్యమంత్రిని కానీ, అలానే డిప్యూటీ ముఖ్యమంత్రి శివరాజ్ కుమార్ కానీ ఇట్లా వాళ్ళని అడగటం జరుగుతుంది. వెళ్ళి బతిలాడుకునే విధంగా నేను కూడా ఒక పార్టీని ఉన్నాను, నన్ను గుర్తించండి, ఈ కాంగ్రెస్లో కలుపుకోండి అని చెప్పి ఢిల్లీ చుట్టుతా, బెంగళూరు చుట్టుతా తిరుగుతున్నాడని చెప్పి ప్రజలందరికీ తెలుసు.
అంటే మొన్న ఏదైతే ధర్నా చేశారో ఆ ధర్నాకి ఇండియా కూటమికి సంబంధించిన నాయకులు కొంతమంది అఖిలేష్ యాదవ్ గారు కానీ లేదంటే కొంతమంది ఆప్ నాయకులు కానీ వీళ్ళందరూ రావటం వెనక ఇదే స్కెచ్ ఉందనుకోవచ్చు అంటారా? నేను ఇండియా కూటమికి చేరువలో ఉన్నానని చెప్పి, ఎందుకంటే 11 మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు నాకంటే అంటూ బీజేపీని బెదిరించే ప్రయత్నం ఏమైనా చేశారనుకోవచ్చు అంటారా?
బీజేపీని బెదిరించే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అయితే ఇవాళ లేడు. ఎందుకంటే 5 సంవత్సరాల ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బీజేపీని ఏ రోజు బెదిరించి మన రాష్ట్రానికి ఒక్క పైసా నయా పైసా లాభం కూడా చేయని ముఖ్యమంత్రి ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత తనకున్న 11 మంది రాజ్యసభల ఎంపీల్ని ఉపయోగించుకొని బీజేపీని బెదిరిస్తాడంటే అది అందరూ నవ్విపోతారు.
అంటే రాజ్యసభలో బీజేపీకి బలం లేదు కాబట్టి నా 11 మంది ఎంపీలతోటి నేను నడపొచ్చు, ఏదైనా సరే చెయ్యొచ్చు అనే ఆలోచనతో ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి ఉంటే, మరి సాక్షి పేపర్లు ఏంది 11 మంది ఎంపీల్లో 9 మందిని తెలుగుదేశం పార్టీ వలేసింది, కొనబోతుంది, ఒక్కొక్క ఎంపీకి 70 కోట్లు ఇవ్వబోతుందంటే ఒక కథనం రాశారు కదా, ఈ రెండింటికి మధ్య విరుద్ధంగా ఎందుకు ఉందంటారు?
ఇవాళ వాళ్ళ రాజ్యసభ సభ్యులు కూడా బహిరంగంగా చెప్పలేకపోయినా అంతరంగా ఏం చెప్తున్నారంటే, మా నాయకుడి వల్లే మేము ఓడిపోయాం, మా నాయకుడి వల్ల, అతను చేసిన మనోభావాల వల్ల, అతను చేసిన ప్రవర్తన వల్ల, అతను ప్రజల్ని దగ్గర లేకపోవటం వల్ల, వాళ్ళ అవసరాలు తీర్చకపోవటం వల్ల, వాళ్ళు చేసిన వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయటం వల్ల, ఇలా ఉద్యోగస్తుల మీద దౌర్జన్యాలు చేయటం వల్ల, ప్రజల మీద దౌర్జన్యాలు చేయటం వల్ల, వాళ్ళ ఆస్తిపాస్తులు లాక్కోవటం వల్ల మేము ఓడిపోయామని చెప్పి బహిరంగంగా మాట్లాడకపోవచ్చు. కానీ అంతర్లీనంగా ప్రతి ఒక్కళ్ళకి ఆ భావం ఉంది. అదే భావంతో వాళ్ళు కూడా నాకు తెలిసినంత వరకు ఏదైనా ఓటింగ్ అనేది రాజ్యసభలో వస్తే ఖచ్చితంగా బీజేపీ కూటమికి, ఎన్డీఏ కూటమికి వేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే నిన్న కేతిరెడ్డి కానీ మొన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్లే మాకు ఈ పరిస్థితి వచ్చింది అన్నట్టు వాళ్ళు మాట్లాడిన విధానం. అంటే 50 రోజులు కూడా కాలేదు ఈ ప్రభుత్వాన్ని విమర్శించడం కరెక్ట్ కాదంటూ కేతిరెడ్డి చెప్తున్నారు. అలాగే సినిమా టికెట్ల వల్ల ఉపయోగం ఏముంది, దాని గురించి ఆ పట్టుకోవడం వల్ల కొన్ని వర్గాలు దూరమైనవి మనకంటూ కేతిరెడ్డి విమర్శించడాన్ని, అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏమో పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే మమ్మ తెలుగుదేశం పార్టీని తిట్టారు కానీ మేము తిట్టలేదంటూ ఆయన సమర్థించుకునే విధానాన్ని కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సమర్థించుకోవటం కాదు, కానీ వాళ్ళందరికీ వాళ్ళు చేసిన తప్పుల మీద భయం ఏర్పడింది. ఈ ప్రభుత్వం ప్రతి అంశాన్ని కూలంకుషంగా చర్చించి అధికారుల చేత ఏ ప్రతి రంగం మీద ఉన్న అవినీతిని వెలికి తీస్తుంది. కాబట్టి ఈ అవినీతికి పాల్పడిన వాళ్ళందరూ ఇవాళ ఏదో రకంగా ఈ కూటమికి దగ్గర అవ్వాలనే భావంలోనే ఈ మాటలు మాట్లాడుతున్నారని చెప్పి ప్రజలందరూ భావిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ క్లియర్గా ఉన్నారు. ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ అవినీతి జరిగినా, ఏ రంగంలో జరిగినా దాన్ని సమూలంగా ప్రక్షాళన చేయడం ఒకటి, ఆ అవినీతి చేసిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆవేశపడకుండా ఆలోచనతో ఈ రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పి మేము అందరం భావిస్తున్నాం.